సంతోషంగా ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్ తిరుమలగిరి గవర్నమెంట్ స్కూల్లో ఈ ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్లు ఇవ్వడం గవర్నమెంట్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల అనే ఒక పథకం పెట్టి అన్ని స్కూల్స్ని రిపేర్ చేయడం, ఆ స్కూల్స్ రిక్వైర్మెంట్కి ఏమేమి అవసరం ఉందని చెక్ చేసుకొని దానికి ఒక కమిటీ వేసి, కమిటీలో ఏంటంటే పిల్లలు ఎవరో విద్యార్థుల తల్లిదండ్రులు ముగ్గురు ముగ్గురిని ఎన్నిక చేసి, మళ్ళీ ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళా గ్రూప్ని తీసుకొని, హెడ్ మాస్టర్ తీసుకొని, డైరెక్ట్ కలెక్టర్ గారు కమిటీ ఏర్పాటు చేసి, ఇది చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్ట్ నిధులు స్కూల్ డెవలప్మెంట్కి కేటాయించడం, స్కూల్స్కి నేను ఎన్నోసార్లు గతంలో కూడా స్కూల్స్ విజిట్ చేసినప్పుడు తాగ త్రాగునీళ్ళ సమస్య, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నా కూడా సరిగ్గా టాయిలెట్లు లేకపోవడం చాలా బాధపడేవాళ్ళు. మళ్ళీ కరెంటు ఇబ్బందులు కూడా అయ్యేది. ఈరోజు వీళ్ళు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా స్కూల్ రీఓపెన్స్ కానీ ముందే ఉండాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వంని తీసుకున్నా కూడా రూపాయి ఇస్తే వెయ్యి రూపాయలు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ మన ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించినా కూడా, ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా సరే, విద్యార్థులకి మంచి జరగాలి, స్కూల్లో అన్ని వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఎక్కడ అంగులు ఆరవాటాలు ప్లస్ ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ లేకుండా డైరెక్ట్ స్కూల్స్ డెవలప్మెంట్కి నిధులు ఇచ్చి ఈరోజు అన్ని మైనర్ రిపేరింగ్లు చేయించి స్కూల్స్ని ఎంత ఫస్ట్ క్లాస్ తీర్చిదిద్ది ఫస్ట్ రోజే స్కూల్స్ రీఓపెన్ అయిన రోజే స్కూల్ పిల్ల పిల్లలందరికీ యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్లు ఇవ్వడం కూడా చరిత్రలో ఏ రోజు జరగలేదు. స్కూల్స్ రీఓపెన్ అయినాక నెలకో రెండు నెలలకో యూనిఫామ్లు, బుక్స్ ఇచ్చేది. ఈ రోజు మన మా ప్రభుత్వంలో పిల్లల విద్యకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చిర్రు. రాష్ట్రం మొత్తంలో నిధులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మనకు కూడా రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఓన్లీ మరమ్మతులకి కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా ఇంకేమైనా అవసరం ఉంటే నేను ప్రత్యేక దృష్టి సారించి ఇంకా నిధులు తీసుకొచ్చి వీళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి, ఈరోజు పోటీ ప్రపంచం కాబట్టి మన విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో ఎదగడానికి కావాల్సిన వసతులు ఏర్పాట్లన్నీ టీచర్స్ తోటి, హెడ్ మాస్టర్ తోటి మాట్లాడి నేను ఏర్పాటు చేస్తానని మీ మీడియా ద్వారా స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి నేను మాట ఇస్తున్నా. గతంలో కూడా నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నప్పుడు పదే పదే నేను చెప్పేవాడిని విద్యకు ఇంపార్టెన్స్ ఇస్తానని. అదే మాదిరిగా నా అదృష్టం, నా నేను ఎమ్మెల్యే అయిన వారానికే ఈ స్కూల్ రీఓపెన్స్ కావడం, ఇది చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి అమ్మా నాయన కలలు వాళ్ళ జీవితం పేదరికంలా ఉండిపోయి ఇక్కడికి ఆగిపోయింది. రానున్న భవిష్యత్తులో అయినా తన పిల్లలు తన పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుండాలంటే మంచి విద్య అందినప్పుడే, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడే, ఆర్థిక పరిస్థితుల్లో డెవలప్మెంట్ ఉంటేనే భావి తరాలు బాగుంటుందని ప్రతి అమ్మనైన కలలు ఈరోజు సాకారమయ్యే విధంగా మా ప్రభుత్వం ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలనేసి, ఈ టీచర్లు కూడా సొంత పిల్లలుగా తీసుకొని తీర్చిదిద్దాలనేసి, రానున్న రోజుల్లో ప్రతి టీచర్సు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలో చదివించే విధంగా ఈ ఎదగాలనేది మనసారా కోరుకుంటూ ఆ విధంగా మేము పనిచేస్తామని కూడా మీడియా ద్వారా అందరికీ హామీ ఇస్తున్నాం, మాట ఇస్తున్నాం.
వారు పేదరికంలో ఉన్నారు, వారి కోరిక ఉంటుంది, వాళ్ళు సరిగ్గా చదువుకోలే, సరిగ్గా పరిస్థితులు లేరు. కనీసం మీరైనా బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఈ పేదరికం నుంచి బయటికి రావాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలని ప్రతి అమ్మానాన్న కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చే వారికి నెరవేర్చే విధంగా మీరందరూ చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను.
అందుబాటులో ఉండేటువంటి గణేష్ గారి చేతుల మీదుగా ఏకరూప దుస్తులు. నమస్కారం చెప్పండి. ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఇటువైపు చూసుకోండి, ఇటువైపు. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు రేపటి భవిష్యత్తు బాలభారతం ఇది. అందిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని ధన్యవాదాలు సార్. అమ్మ రామ్మ, నమస్కారం చేయి, నమస్కారం చేయి సార్కి. ఏకరూప దుస్తులు.
పాత షూస్ వేసుకొని ఉంటుండే, స్కూల్స్ రీఓపెన్ అయితే కొత్త బట్టలు వస్తాయి, యూనిఫామ్, కొత్త షూస్ వస్తుంది, సంతోషంగా స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఆ ఫస్ట్ మంత్ మొత్తం సంతోషంగా ఉండేది. ఇదంతా పిల్లలకి ప్రోత్సాహకరంగా ఉండేది, మా అమ్మా నాయనలు చేసేవాళ్ళు. ఈ రోజు ప్రభుత్వం ఇంత మంచిగా మనల్ని ప్రోత్సహిస్తుందంటే చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్లయితే ఎవరైతే విద్యార్థులు యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు పాత డ్రెస్ లో వేరే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఈ రోజు రెండు డ్రెస్సులు యూనిఫామ్ వేయడం చాలా సంతోషం. పిల్లలకు కూడా ఉత్సాహంగా ఉంటుంది, చదువుకుంటారు. మీరు కూడా మన Cantonment లో ఉన్న స్కూల్ అయినా మన తిరుమలగిరి స్కూల్స్ కి ఈ రోజు చదువుకున్న పిల్లలకి అందరికీ యూనిఫామ్లు మరి టెక్స్ట్ బుక్లు మన మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ గతంలో ఎప్పుడు లేని విధంగా మన రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత స్కూల్ కూడా విద్యకు ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్న ఇవ్వాల్సిన సమయంలో కూడా స్కూల్ రీఓపెన్ అయిన కొన్ని రోజులకి పుస్తకాలు కావచ్చు, యూనిఫామ్లు వచ్చేది. కానీ ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఫస్ట్ రోజే పిల్లలకి టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా రెడ్డి గారికి, head master Shri K V Ramanamurthy గారికి, ప్రైమరీ హెడ్ మాస్టర్ శ్రీమతి దేవిక గారికి, చైర్పర్సన్ శ్రీమతి సంగీత గారికి, షడ్రక్ గారికి, విచ్చేసిన పేరెంట్స్కి, విద్యార్థులందరికీ మరియు కాంగ్రెస్ నాయకులకి, ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. స్కూల్స్ డెవలప్మెంట్ కి, టాయిలెట్స్ రెనోవేషన్స్ కి, టాయిలెట్స్ కావాల్సిన సదుపాయాలకి, ఎలక్ట్రికల్ వైర్లకు కావచ్చు, ఎలక్ట్రిసిటీకి కావాల్సిన రిక్వైర్మెంట్ వెళ్తారు. సమాజం బాగుంటుంది, మన రాష్ట్రానికి బాగుంటుంది. ఇప్పుడు బయట ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో చదవడానికి చదువుకోవాలనుకున్నా కూడా సరైన డబ్బులు లేకుండా చాలా మంది చదువుతలేరు.